ఇప్పుడున్న జనరేషన్ 40 సంవత్సరాలు దాటినాక ఎవరు కూడా నిద్రపోవట్లేదు. రాత్రిపూట 11 to 3 వరకు మేల్కొని తెల్లారుజామున నిద్రపోతారు. ఇల్లు నెగిటివ్ ఎనర్జీలు ఉన్నా వాళ్ళకి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా నిద్ర రాదు. నెగిటివ్ ఎనర్జీ ఉంటే ఏమైతుందంటే ఇంట్లో పండుకుంటే గంటకోసారి మేల్కైతుంటది, సరిగ్గా నిద్ర రాదు. లిక్కర్ తాగినా లేకపోతే మత్తు టాబ్లెట్ వేసుకున్నా అని ఎంబడే మేల్కొస్తుంది. వాళ్ళు నిద్రపోకుండా ఇబ్బంది పడుతుంటారు. వాళ్ళు ఏం చేయాలంటే మమ్మల్ని సంప్రదిస్తే మేము ఈ నెగిటివ్ ఎనర్జీ తగ్గడానికి రాడ్స్ ఉంటాయి మా దగ్గర. ఈ 4 రాడ్లు తీసుకొని మంచం చుట్టూ పెట్టుకొని పండుకుంటే రాత్రిపూట మంచి హాయిగా నిద్ర వస్తుంది. మీరు జర్నీ చేస్తున్నా సరే, హోటల్కి పోయినా సరే, ఎక్కడైనా ప్రయాణం చేస్తున్నా సరే, ఎక్కడైనా మీరు ట్రావెల్ చేయడానికి వీలుగా ఉంటుంది ఈ రాడ్స్. వీటిని నెగిటివ్ ఎనర్జీ రాడ్స్ అంటాము. ఈ రాడ్లలో ఏముంటుంది అంటే మూలికలు ఉంటాయి, 4 నదుల మట్టి ఉంటుంది, వాటితో తయారు చేయడం జరిగింది. ఇవి 4 పెట్టుకొని మీరు ఎక్కడైనా సరే మీ మంచం చుట్టూ పెట్టుకొని పండుకుంటే ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా పాజిటివ్ పవర్ రిలీజ్ అయ్యి హాయిగా నిద్రపోతారు. రాత్రి పండుకుంటే తెల్లారినాక మేలుకు వస్తుంది, గాఢమైన sleep నిద్రపోతారు. ఇలా నిద్ర ఇబ్బంది పడే వాళ్ళు ఎవరైనా ఉంటే మమ్మల్ని సంప్రదిస్తే మీకు నిద్ర వచ్చేటట్టు చేయడం జరుగుతుంది. ఇది కూడా వాస్తు లింకప్ అన్నట్టు. వాస్తు బాగలేకనే మీకు నిద్ర రాదు. మనం కట్టుకున్న ఇల్లు కానీ బిల్డింగ్.